గత ప్రభుత్వం వ్యవసాయం దండగా అంటే మా ప్రజాప్రభుత్వం వ్యవసాయం పండగ నిరూపిస్తుందని ప్రభుత్వ whip Aleru MLA Beerla Ilaiah, Bhuvanagiri MP Chamala Kiran Kumar Reddy అన్నారు. ఆలేరు మార్కెట్ కమిటీలు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రైతులకు ఆధునిక వ్యవసాయ పనిముట్లను వారు పంపిణీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆధునిక పనిముట్ల సబ్సిడీ కోసం ప్రభుత్వం 103 కోట్లు మంజూరు చేయగా జిల్లాకు 1.57 కోట్లు కేటాయించారు. అందులో ఒక ఆలేరు నియోజకవర్గానికి 56 లక్షలు రావడం పట్ల ఎమ్మెల్యే హర్షం వ్యక్తం చేశారు. రైతులకు రుణమాఫీతో పాటు సాగుకు అవసరమైన యంత్రాలను అందించడం ద్వారా వ్యవసాయాన్ని లాభసాటిగా మారుస్తామని హామీ ఇచ్చారు. మార్కెట్ చైర్మన్ చైతన్యరెడ్డి, జిల్లా వ్యవసాయ అధికారి వెంకటరమణారెడ్డి, ఇతర శాఖల అధికారులు, సర్పంచులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇప్పుడు రీసెంట్గా ఏంటంటే ఇంతకుముందు ఓల్డ్ మోడల్స్ ఉండేవి, చేయి పోతూ ఉంటుంది. ఈ డిజైన్ ఏంటంటే చేయి పోకుండా డిజైన్ చేశారు సార్, కేర్లెస్ మోడల్. ఇప్పుడు రైతులు కూడా దగ్గర ఇది వచ్చేసి 3,60,000. సబ్సిడీ వచ్చేసి మనకి జనరల్ ఫార్మర్ వచ్చేసి 146, ఎస్సీ ఫార్మర్ వచ్చేసి 182.
వ్యక్తిగత యాజమాన్య ప్రాతిపదికన వ్యవసాయ యంత్రాలు మరియు పనిముట్ల సేకరణకు రైతులకు ఆర్థిక సహాయం అందించడం ద్వారా లబ్ధిదారుడు ఇంతకుముందు డిక్లేర్ చేసేవాళ్ళం ఇది ఇంత సబ్సిడీ ఇంత అని. అట్లా కాకుండా ఒక 5-6 కంపెనీలు లిస్ట్ అవుట్ చేసి మీరు మీ ఇష్టం కొనుక్కోండి అంటే రైతులే వాళ్ళ ఇష్టమైన కంపెనీ కొనుక్కునే వెసులుబాటు దీంట్లో ఉంది.
ప్రజాపాలనలో అందరినీ కూడా స్వయంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా అటు మహిళలను ఇటు రైతులను అందరినీ కూడా ఒక వ్యవస్థను తయారు చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకెళ్తుండు. అయితే ఇప్పుడు కూడా ఇక్కడ కూడా సబ్సిడీ ఇచ్చి రైతులను ఈరోజు మన దగ్గర ఉన్నటువంటి రైతులను స్వయంగా చిన్నకారు రైతులు ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల వాళ్ళకి ఇటువంటి మెషినరీ ఉండడం వల్ల ఏమవుతుందంటే రైతులకు ఈ కూలీల సమస్య లేకుండా చిన్నకారు రైతులకు స్వయంగా వాళ్ళే పనిచేసుకునే విధంగా ఈజీగా ఉండేటట్టుగా ఇటువంటి వ్యవస్థను ఇచ్చినటువంటి ప్రభుత్వం దీన్ని ప్రాపర్గా ఇంప్లిమెంటేషన్ చేస్తూ తీసుకోవడమే కాదు, తీసుకున్నాక దాన్ని సరిగ్గా వినియోగించుకొని మీరు రానున్న రోజులలో ఇంకా ప్రభుత్వం ఎన్నో పథకాలు తీసుకొస్తారు కాబట్టి ఆ పథకాలన్నింటినీ కూడా సక్సెస్ఫుల్గా మీరు వినియోగించుకోవాలి. మా
సార్ ఒకసారి చూడండి సార్. ఓకే.
మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో రైతులు ఇలా పండగ వాతావరణంగా, గత ప్రభుత్వాలు వ్యవసాయం దండగ అంటే మన గౌరవ ముఖ్యమంత్రి వ్యవసాయం పండుగ అని చెప్పి నిరూపించినటువంటి గౌరవ ముఖ్యమంత్రికి ఈ వేదిక ద్వారా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరు గట్టిగా సపోర్ట్ కూడా మన ముఖ్యమంత్రికి వినిపించాలి. Thank you. సభాధ్యక్షులు మార్కెట్ పూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ గత ధనిక రాష్ట్రంలో రైతన్నలను పూర్తిగా విస్మరించి 2016 నుంచి 2023 వరకు కూడా ఏ రైతన్నకు సబ్సిడీ లేదు, ఏ రైతన్నకు వెన్నుదన్న లేదు. ఓట్లు వస్తేనే ఓట్ల కోసం రైతులను పట్టుకొచ్చుకున్న పాపాన పోలే అప్పటి ముఖ్యమంత్రి. మరి ఈరోజు ఎలక్షన్లు అయిపోయినాయి, మీరు అందరూ ఆశ్రయించండి. ప్రజాప్రభుత్వం ద్వారా రైతులకు పెద్దపీట వేయాలి, సన్నకారు చిన్నకారు రైతులను ఆదుకోవాలి, వాళ్ళు వ్యవసాయం ఆధునీకరణ చేయాలి అని చెప్పి ఎస్టీ ఎస్సీలకైతే 40%, అదేవిధంగా బీసీ మహిళలకైతే 50% సబ్సిడీతోటి ఇలా పనిముట్లు అందిస్తున్నటువంటి మన ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. నిజంగా అగ్రికల్చర్ అధికారులు కూడా చొరవ తీసుకొని ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 103 కోట్లు శాంక్షన్ చేస్తే మన యాదాద్రి భువనగిరి జిల్లాకు 1,27,00,000 సబ్సిడీగా హైయెస్ట్గా మనకు రావడం జరిగింది. అందులో మన ఆలేరు నియోజకవర్గానికే 50%. మరి మనకు 5-6 నియోజకవర్గాలున్నా మరి మన ఎంపీ గారు ఇక్కడ చెంత మనకు ఎక్కువ ఇస్తారు కాబట్టి 1,27,00,000 వస్తే అందులో 56 లక్షలు సబ్సిడీ మన ఆలేరుకే వచ్చినాయి. అరే సపోర్ట్ కొట్టరా మన ఎంపీ గారికి. అంటే రైతు ప్రభుత్వం 2016 నుంచి మర్చిపోయినటువంటి యాంత్రిక సబ్సిడీలను మళ్ళీ తీసుకొచ్చి ఇలా రైతన్నలు వాళ్ళ సన్నకారు చిన్నకారు యాంత్రికతో చేసుకోవాలి. చిన్నది కాంచెల, స్పేర్ కాంచెల, టిల్లర్ కాంచెల, కల్టివేటర్, రోటివేటర్ ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల సదుపాయాలు మన ప్రభుత్వం కల్పిస్తుంది. లక్ష ఉంటే 50,000 కట్టాలి, ఎస్టీఎస్ అయితే 40,000 కట్టాలి. మరి ధనిక రాష్ట్రంలో ఏ ఒక్క రైతును పట్టించుకున్న పాపాను పోలే. అందుకే రైతన్నలంతా కూడా ప్రజాప్రభుత్వం తెచ్చిరు కాబట్టి రైతులకు పెద్దపీట వేయాలి.